మార్చి 23 శనిత్రయోదశి అండి. ఈరోజు ఈ విధంగా కనుక చేసినట్లయితే మీ జాతకం ఖచ్చితంగా మారుతుందని చెప్పాలి. 2024వ సంవత్సరంలో మార్చి 23వ తేదీన శని త్రయోదశి రాబోతుంది. ఇది శనిదేవునికి ఎంతో ఇష్టమైన రోజు. అయితే ఈ శని త్రయోదశి వచ్చేలోపు ఈ వీడియో కనుక మీ కంట పడితే మీరు ఈ వీడియోలో చెప్పినట్టు చేస్తే చాలు, మీ జాతకంలో ఉన్న శని దోషాలన్నీ తొలగిపోతాయండి. అలాగే శనిదేవుని అనుగ్రహం వల్ల మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది. అపార ధనయోగం అనేది కలుగుతుందండి. త్రయోదశికి జ్యోతిష శాస్త్రంలో ప్రత్యేక గుర్తింపు ఉంది. ఈరోజు శనిదేవుడు ప్రత్యేక పూజలు చేసి వ్రతాన్ని ఆచరించడం వల్ల జీవితంలో చాలా రకాల లాభాలు కలుగుతాయని చెప్పి జ్యోతిష్య శాస్త్ర నిపుణులు తెలుపుతున్నారు. శని త్రయోదశి రోజున ఏ ఏ నియమాలు పాటించడం వల్ల మంచి లాభాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. జ్యోతిష శాస్త్రంలో శని త్రయోదశికి చాలా శక్తి ఉందండి. శని త్రయోదశి రోజున ప్రతి ఒక్కరూ శనికి తైలాభిషేకం చేయాలని, నవగ్రహాల ఆలయ దర్శనం మరియు శివాలయ దర్శనం చేసుకోవాలని చెప్పి శాస్త్రం చెబుతుంది. శని త్రయోదశి రోజున శని స్తోత్రం పఠించిన వారికి జాతకంలో ఉన్న శని దోషాలన్నీ తొలగిపోతాయి. ఈరోజు ఉపవాసం ఉండడం వల్ల చాలా మంచిది. ఎవరైతే ఉపవాసం ఉంటారో వారికి ఏలినాటి శని వలన కలిగిన కష్టాలు అన్నీ తొలగిపోతాయి. శని త్రయోదశి రోజున ఎవరైతే శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేస్తారో వారికి కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందని చెప్పి పురోహితులు అంటారు. ముఖ్యంగా త్రయోదశి రోజున నల్లని వస్త్రాలను ధరిస్తే జీవితంలో అదృష్టం కలిసొచ్చి త్వరలోనే ధనవంతులు అవుతారని కూడా పండితులు చెప్తారండి. అయితే ఈరోజు కనుక కాకి ఆహారం పెట్టాలని, ఇలా చేస్తే కనుక మీ కష్టాలన్నీ వారం రోజుల్లో తొలగిపోయి సుఖ సంతోషాలతో జీవిస్తారని, శని త్రయోదశి రోజున ముఖ్యంగా నూనె, గొడుగు, నువ్వులు కొనకూడదు అని చెబుతారు. ఈ వస్తువులు కనుక కంట మీ జీవితంలో కొత్త కష్టాలు రావచ్చు, అందుకని వీటిని కొనకూడదు. ఈ రోజు త్రయోదశి రోజున లక్ష్మీదేవి మరియు నారాయణుడు రావి చెట్టు పైన ఉంటారని చెప్పి పురాణాలు చెబుతున్నాయి. అందుకనే ఆ రోజున ప్రతి ఒక్కరూ రావి చెట్టు చుట్టూ 5 ప్రదక్షిణాలు చేయాలి. శని త్రయోదశి రోజున ఎవరైతే రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేస్తారో వారికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే ఈ రోజున రావి చెట్టును నీటిని పోస్తే లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుందని చెప్పి నమ్ముతారండి. త్రయోదశి రోజున ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరూ తప్పకుండా తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకుని మీ దగ్గర ఉన్న శనిదేవుని ఆలయానికి కానీ హనుమంతుని ఆలయానికి కానీ వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలి. ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో వారు శని త్రయోదశి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసి మీ ఇంటిలోని పూజ గదిలో నువ్వుల నూనెతో దీపం వెలిగించి ఈ మంత్రం జపించడం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వర్యం అని శని త్రయోదశి నాడు ఈ శ్లోకాన్ని గనక పఠిస్తే జీవితంలో మీకు డబ్బు కష్టాలుండవని చెప్పి శాస్త్రం చెబుతుందండి. త్రయోదశి అంటే శివుడికి చాలా చాలా ఇష్టమైన తిథి. ఎందుకంటే క్షీరసాగర మథనం జరిగిన అమృతం ఉద్భవించిన తరువాత హాలాహలాన్ని మింగి తన కంఠంలో దాచుకున్న లోకాలను కాపాడిన శివుడికి దేవతలందరూ కృతజ్ఞతలు చెప్పుకోవడానికి ఆయన వద్దకు వెళ్ళినది ఈ త్రయోదశి తిథి నాడే అని పురాణాలు చెబుతున్నాయి. అందుకే త్రయోదశి అంటే శివుడికి చాలా ఇష్టం. మీ ఇంటిపై నరదిష్టి తొలగిపోవాలి అంటే శని త్రయోదశి రోజున మీ ఇంటి గుమ్మం ముందు కలబంద మొక్కను తలకిందులుగా వేలాడదీయడం. ఇలా చేస్తే శని దోషాలు, శని బాధలు అన్నీ తొలగిపోతాయండి. తద్వారా మీ ఇంటిలో సుఖ సంతోషాలు చేకూరుతాయి. సనాతన ధర్మంలో ఉసిరి చెట్టును చాలా పవిత్రంగా భావిస్తాం. లక్ష్మీదేవి కన్నీళ్ల నుండి ఉసిరి చెట్టు ఉద్భవించిందని చెప్పి హిందువుల విశ్వాసం. ఉసిరి చెట్టును పూజించే వారికి భగవంతుని ఆశీస్సులు ఉంటాయని నమ్ముతారు. అయితే త్రయోదశి రోజున ఇంటికి ఉసిరి మొక్కను తెచ్చుకుంటే మీ ఇంటిలోకి లక్ష్మీదేవి ఆహ్వానించినట్లే అని చెప్పి పండితులు చెబుతారు. అలాగే తెల్ల తిల్లేడు మొక్కను వినాయకునికి మొక్కగా పరిగణింపబడుతుంది. ఈ చెట్టుకు పసుపు నీళ్లు పోస్తే మీ ఇంటిలో ఎప్పుడూ సుఖ సంతోషాలు నెలకొంటాయి. హనుమంతుడు శనిదేవునికి గురువుగా భావిస్తారు. అందుకే శనివారం సాయంత్రం హనుమంతుని ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించి హనుమాన్ చాలీసాను గనక పఠించండి. ఈ విధంగా చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే తీవ్ర పేదరికంతో అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు కొబ్బరి నూనెలో కుంకుమ కలిపి హనుమంతుని ఫోటోకు సింధూరం సమర్పించండి. ఇలా చేస్తే హనుమంతుని దయ మీపై ఎల్ల వేళలా ఉంటుంది. శని త్రయోదశి రోజున రాత్రి సమయంలో 5 లవంగాలు తీసుకుని వాటి మీద కొంచెం వేసి నెయ్యి వేసి కాల్చండి. దీనివల్ల వచ్చిన పొగ ఇంట్లో వ్యాపిస్తే ఇంట్లో ఉన్నటువంటి దుష్టశక్తులు తొలగిపోతాయి. తద్వారా లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుందండి. అలాగే ఈ రోజున పసుపు నీళ్లల్లో కలిపి మీ ఇంటి గడప మీద చల్లాలి. ఈ విధంగా కనుక చేస్తే మీ ఇంట్లో ఉన్న వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. ఫలితంగా ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇంట్లో ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. కుంకుమకు దేవతలకు శక్తి ఉందండి. కాబట్టి త్రయోదశి రోజున ఎవరైతే కుంకుమ నుదుట ధరిస్తారో వారికి దేవతల అందరి ఆశీర్వాదం తప్పక ఉంటుంది. ఆవులో సకల దేవతలు ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. ఆవు పొదల్లో ఆవు పాదాలలో పితృదేవతలు, అడుగుల్లో ఆకాశగంగా, స్తనాల్లో చతుర్వేదాలు, పాలు పంచామృతాలు, కడుపు కైలాసం, ఇలా ఆవు ఒక్కో భాగంలో ఒక్కొక్క దేవతలు నివసిస్తారని తెలిసిన విషయమే. అందుకే గోమాతకు ప్రదక్షిణ చేస్తే సకల దేవతలకు ప్రదక్షిణ చేసిన ఫలితం లభిస్తుందండి. ఆవు కొమ్ములో బ్రహ్మ విష్ణువులు నివసిస్తారు. అట్టి గోవును పూజిస్తే సకల దోషాలు తొలగును అని స్వయంగా శివుడే చెప్పాడు. ఆవు ఇంటి ముందు నిలబడితే మన కుటుంబానికి శుభగడియలు వస్తున్నాయని అర్థం. సకల దేవతల ఆశీస్సులు మీకు సొంతం కానున్నాయని అర్థం. ఆవు ఇంటి ముందు వచ్చి నిలుచున్నప్పుడు గోమాతకు బెల్లం పెడితే సమస్త దేవతలు తృప్తి పడతారు. గోవుకు 5 సార్లు ప్రదక్షిణం చేస్తే ఈ భూమి చుట్టూ ప్రదక్షిణ చేసినట్టేనని పండితులు చెబుతారు. కావున ఇంటి ముందు గోవు వచ్చి నిలబడితే ఎదురు చూసి ఇలా చేయకూడదు. వెంటనే గోవుకు ఏదో ఒకటి పెట్టాలని చెప్పి పండితులు చెబుతున్నారండి. ఈ త్రయోదశి రోజున రావి చెట్టు దగ్గరికి వెళ్ళి పూజ చేయండి, మీకు అంతా మంచి జరుగుతుంది. మీకున్నటువంటి సమస్త దోషాలు తొలగిపోయి అదృష్టం పెరిగి డబ్బు రావడానికి అవకాశం ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.